హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో నిజంగా ఇది ఎంత గందరగోళంగా ఉందంటే మనసులు కలవని పెళ్ళిళ్ళు అన్నట్టుగా తయారైపోయింది. సో భర్తకు వచ్చేసి వేరే అమ్మాయికి పె వేరే అమ్మాయితో పెళ్ళి, భార్యకు వచ్చేసి వేరే అబ్బాయితో పెళ్ళి. కానీ భార్యాభర్తలు ఇద్దరు ఒకే చోటైతే ఉన్నారు వాళ్ళ పెళ్ళిళ్ళలో. ఇది ఇంకా చాలా విచిత్రంగా ఉంది కదండి. సరే, ఇది సీరియల్స్ కాబట్టి ఏదైనా జరగచ్చు, ఎలా అయినా తిప్పచ్చు, ఎలా అయినా పోవచ్చు. కానీ నిజ జీవితంలో కూడా కొన్ని చోట్ల ఇలాగే జరుగుతున్నాయి. ఎందుకంటే పెద్దవాళ్ళ పంతానికి వెళ్ళి పిల్లల జీవితాల్ని నాశనం చేయడం అంటే ఇదేనేమో బహుశా. సరే చూద్దాం కథ ఏ మలుపు తిరగబోతుందనేది. ఈ రోజైతే అసలు ఏం జరిగిందో చూసేద్దాం. ఇక నిశ్చితార్థం కోసం రిషి అయితే దేవా వాళ్ళ పేరెంట్స్ని అయితే తీసుకుని వచ్చేస్తాడు. వాళ్ళని చూడగానే ఇక మిథున వాళ్ళ ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతుంది. ఇదేంట్రా బాబోయ్, వీళ్ళని తప్పించుకుని హ్యాపీగా నిశ్చితార్థం నా కూతురికి జరిగిపోతుంది అన్న టైంలో వీళ్ళని రిషి ఏకంగా ఈ నిశ్చితార్థం దానికే తీసుకుని వచ్చేసాడా అని చెప్పేసి షాక్ అయి చూస్తూ ఉండగానే ఇక రిషి వచ్చేసి పరిచయం చేపిస్తాడు. ఈయన దేవా వాళ్ళ అమ్మ నాన్న మావయ్య. సో ఈయనే నా మాస్టరు. సో ఈయనంటే నాకు చాలా ఇష్టము. ఈయన నా తల్లిదండ్రుల కంటే నా గురువే ఎక్కువ. ఈయన నన్ను తన కొడుకులాగా నన్ను కూడా బాగా చూసుకున్నాడు, ఒక గురువులాగా కాకుండా అని చెప్పేసి చెప్తాడు. సరే అని పరిచయం చేపించగానే ఇక ఇద్దరు కూడా నమస్కారం అయితే పెట్టుకుంటారు. ఇక ఎవరికి తెలియనట్టుగా, తెలిసి తెలియనట్టుగా రిషికి మాత్రం తెలియకూడదు అన్నట్టుగా. ఇక సరే అని చెప్పేసి మా అమ్మ నాన్న లేకపోతే ఏంటి మావయ్య, ఇదిగోండి నా యొక్క నిశ్చితార్థపు తాంబూలాన్ని మా మాస్టారు అలాగే వాళ్ళ వైఫ్ అయితే తీసుకుంటారు అని చెప్పేసి చెప్తాడు. ఇక వీళ్ళైతే షాక్ అయిపోయి అదేంటి రిషి అలా అంటున్నావు, నీకు అసలు ఏమన్నా ఆలోచన ఉందా అని చెప్పి అనబోతున్న టైంలో ఇక పంతులు గారు వచ్చేసి అదేమి కాదులే హరివర్ధన్ గారు, సో గురువుకు మించిన మంచితనం లేకపోతే అట్లాంటి వాళ్ళ ఆశీర్వాదం మంచిదేను, అలాంటి వాళ్ళు ఈ నిశ్చితార్థపు తాంబూలం తీసుకున్నా కానీ ఏమీ పర్వాలేదు, తన మంచి కోరే కదా తీసుకుంటున్నారు, ఏమీ కాదు అని చెప్పి చెప్తారనమాట. ఇక దాంతో ఇంకేముంది మావయ్య, నాకు అంతకంటే ఇంకేం కావాలి, మా యొక్క మాస్టర్ చేతిలో నేను తీసుకుంటే నాకు అదే సంతోషం, నా తల్లిదండ్రులు లాంటి వాళ్ళే వీళ్ళు కూడాను, సో నేను దేవా ఒక్కటేను అన్నట్టుగా చెప్పేసి సరే అని చెప్పేసి ఇక అందరూ కలిసి కూర్చుంటారు. సరే కూర్చోమని చెప్పగానే ఇక పాపం మాస్టర్ గారు అయితే భయపడుతూనే ఉంటారు, వీళ్ళు ఏమంటారో ఏంటని. కాకపోతే ఇంకేమీ అనలేని పరిస్థితి. సరే కూర్చొని ఇక్కడైతే నిశ్చితార్థం చేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ బట్టలు వీళ్ళు, వీళ్ళ బట్టలు వాళ్ళు మార్చుకోవడమే కదా. ఇక పంతులు గారు వచ్చేసి మీ యొక్క పెళ్ళి చక్కగా జరగాలని చెప్పి దీవిస్తూ ఆ యొక్క తంతు అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక మిథునైతే దేవాన్ని చూస్తూనే ఉంటుంది ఇదంతా జరిగే టైంలో, ఏంటిదంతా అన్నట్టుగా. ఇక ఏం చేస్తాము తప్పదు కదా అన్నట్టుగా ఇక దేవా కూడా బాధపడుతూనే చూస్తుంటాడు. మొత్తానికి మిథున వాళ్ళ అమ్మా నాన్నలు అలాగే దేవా వాళ్ళ అమ్మా నాన్నలు తాంబూలాలు అయితే మార్చేసుకుంటారు.
ఇక నైట్ అయిపోయిన తర్వాత మిథున ఒకటే కూర్చొని చాలా బాధపడుతూ ఈ యొక్క మొత్తం సినారియోని ఆలోచించుకుంటూ అసలు దేవాతో నాకు ఎలా పెళ్ళయింది, తను బలవంతంగా తాళి కట్టడం, వాళ్ళ ఇంటికి వెళ్ళడం, తను మొండిగా బయటే ఉండడము, అప్పుడు వచ్చేసి వాళ్ళ మామయ్య గారు నువ్వు ఎంత ఇక్కడ మొండిగా ఉన్నా కానీ నేను మాత్రం నీ అడుగు కూడా ఇంట్లో పెట్టనని ఆయన చెప్పడం, మీరు ఎంత గెంటేసినా ఏమి చేసినా నేను మాత్రం ఈ ఇంట్లో నుంచి ఈ గడప నుంచి బయటకు అడుగు పెట్టనని తను శపథం చేయడం, దాని తర్వాత వాళ్ళ అత్తమ్మ వచ్చేసి ఆ అమ్మాయిని లోపలికి తీసుకోపోవడం, సో దాని తర్వాత తనని అంటే వాళ్ళిద్దరికీ కలిపి ఊర్లో వాళ్ళంతా మ్యారేజ్ చేయడము, ఒకరు ఒకరి మాలలు ఒకరు మార్చుకోవడము, దాని తర్వాత అమ్మాయి కిడ్నాప్ అయినప్పుడు తనని తనని కోసం నన్ను చంపేసేయండి కానీ తనని మాత్రం ఏమీ చేయకండి అని తను ఆలోచించడం, అంటే తను చెప్పడము, దాని తర్వాత తను తనని I love you అని చెప్పడం, ఇవన్నీ ఆలోచించుకుంటూ తర్వాత నిశ్చితార్థం జరగడం, ఇవన్నీ ఆలోచించుకుంటూ బాధపడుతూ ఏడ్చుకుంటూ కూర్చొని ఉంటుంది. ఇక ఒక సైడు హరివర్ధన్ వచ్చేసి అబ్బా నాకు నిజంగా ఎంత సంతోషంగా ఉంది, ఇన్ని రోజులకి నా కూతుర్ని నేను ఒక మంచి అతనికిచ్చి పెళ్లి చేసే అవకాశం దొరికింది. సో ఇక నిశ్చయ తాంబూలాలు ఎంత చక్కగా అయిపోయాయో అలాగే తన పెళ్లి కూడా అయిపోతే ఒక తండ్రిగా నా బాధ్యత నేను తీర్చుకుంటాను, ఇంకా ఎటువంటి ఆటంకాలు రాకుండా నా కూతురి పెళ్ళి అయితే చేసేసేయాలి అని అనుకుంటున్న టైంకి ఆదిత్య అయితే వచ్చేస్తాడు. సో ఇక ఆదిత్య వచ్చి అంకుల్ అంటాడు. ఆ చెప్పు ఆదిత్య అంటే, నేను ఇప్పుడే ఇన్ని రోజులు ఊర్లో లేను, ఇప్పుడే నేను ఊర్లో దిగగానే నాకు ఒక న్యూస్ తెలిసింది, అసలు ఏం జరుగుతుంది అంకుల్ ఇక్కడ అంటే, ఏ దాని గురించి అంటే మీకు తెలియదా అంకుల్ నేను ఏ దాని గురించి మాట్లాడుతున్నానో, అసలు ఆ రౌడీగాడు మిథున మెడలో బలవంతంగా తాళి కట్టిన రోజు నేను ఎంత బాధపడ్డానో మీరు చూశారు కదా, ఇక రెండు రోజుల్లో మా పెళ్ళి అనగా ఇదంతా జరిగింది, ఇక ఆ రోజు నుంచి నేను ఎదురు చూస్తూనే ఉన్నాను వాళ్ళిద్దరు ఎప్పుడు విడిపోతారా, నేను ఎప్పుడు తనని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉందామని తన కోసమే నేను జీవిస్తున్నాను, ఆ విషయం అంతా తెలిసి కూడా వాడెవడో వస్తే వాడికిచ్చి మిథునని మీరు పెళ్లి చేయాలనుకుంటున్నారంట కదా, ఇక నిశ్చితార్థం కూడా చేశారంట కదా, ఏంటి అంకుల్ మీరు కూడా నన్ను మోసం చేస్తున్నారా, అసలు ఇప్పుడు దాకా ఆ రౌడీగాడే నన్ను మోసం చేశాడు అనుకుంటే ఇప్పుడు మీరు కూడా అలాగే చేస్తే ఎలా అంకుల్ అని చెప్పి అంటాడు. లేదు లేదు రిషి, నన్ను నువ్వు అర్థం చేసుకో, ఒక తండ్రిగా నేనేం చేసినా మిథున కోసమే కదా, సో తను ఎవరో కాదు నా చెల్లెలి కొడుకేను, సో ఇప్పుడు నేను కూడా అదే ఆలోచించాను, నిన్నిచ్చి పెళ్లి చేస్తే తను ఇక్కడే ఉంటుంది కదా, ఇంకా ఎప్పుడైనా దేవాన్ని చూసినప్పుడు తన గతాన్నంతా తలుచుకొని తను బాధపడుతుంది, అదే రిషిని చేసుకుంటే హ్యాపీగా తను అబ్రాడ్ వెళ్ళిపోయి హ్యాపీగా తను లైఫ్ని తను లీడ్ చేసుకుంటుంది కదా, సో అది కూడా కాక తను నా చెల్లెలే కాబట్టి తన గతాన్ని గురించి ఎక్కువ పట్టించుకోకుండా తనని బాగా చూసుకుంటుంది, ఇదంతా ఆలోచించి నేను చేశాను, నా ఒక గురువుగా నేను నీకు ఎప్పుడు తోడుగా ఉంటాను, నీకు ఇంకొక అమ్మాయినిచ్చి మంచిగా పెళ్లి చేస్తాను, బట్ ఈ విషయంలో మాత్రం నేను ఏం చేయలేను, ఒక తండ్రిగానే నేను ఆలోచించాలి కదా, నా కూతురు మంచిదే నేను ఆలోచించాలి, ఇంకెవరి గురించి నేను ఎక్కువ ఆలోచించను అని చెప్పి చెప్తాడనమాట. ఇక దాంతో రిషి అదే సారీ ఆదిత్యకైతే చాలా కోపం వచ్చేసి ఈయన ఎప్పుడు ఈయన స్వార్థం గురించి ఆలోచిస్తున్నాడు, నా గురించి పట్టించుకోవట్లేదులే అనుకుంటా, అదేం లేదు మావయ్య మా అదే అంకుల్, అసలు మీరు కానీ చెప్తే నాకు మిథున కంటే ఇంకెవ్వరు ఏం ఎక్కువ కాదు, అదేదో ఆ అబ్రాడ్ ఏదో నేనే తీసుకుని వెళ్ళిపోతాను కదా, మేమిద్దరం ఇక్కడ ఎందుకుంటాము, మీరు నాకు ఒక మాట చెప్పుంటే బాగుండేది కదా అంటే, లేదు అంకుల్ నేను మాత్రము చాలా బాధపడుతున్నట్టే, లేదు రిషి లేదు ఆదిత్య నువ్వేమి టెన్షన్ పడకు, నీకు ఒక మంచి అమ్మాయినిచ్చి నేను చేస్తాను కదా, నువ్వు టెన్షన్ లేకుండా ఉండని చెప్పేసి అక్కడి నుంచి ధైర్యంగా ఉండని చెప్పేసి వెళ్ళిపోతాడు హరివర్ధన్. ఇక దాంతో ఆదిత్య మీరు ఎన్నైనా ప్లాన్లు వేసుకోండి, మిథున నా భార్య మాత్రమే, మీరు ఎవరితో పెళ్లి చేయాలనుకున్నా నేనైతే అస్సలు జరిగించను, నేను చూడండి ఏం చేస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక దాని తర్వాత వచ్చేసి మిథున ఏడుస్తూ కూర్చొని ఉన్న టైంకి అక్కడికి రిషి అయితే వచ్చి రిషి తనని చూసి అసలు మిథున ఏంటి ఇలా ఉన్నావు, అసలు నీకు నిజంగా ఈ పెళ్ళంటే ఇష్టమేనా అని అడుగుతాడు. దాంతో తన కన్నీళ్లు తుడుచుకొని తను కామ్గా ఉంటుందన్నమాట. లేదు ఎందుకు అలా అడుగుతున్నావు అని అంటే, లేదు మన పెళ్ళి అని అనుకున్నప్పటి నుంచి నీ మొహంలో కలే లేదు. ఒక అమ్మాయికి పెళ్ళి నిశ్చయం అయిన తర్వాత తన మనసు ఎంత హ్యాపీగా ఉంటుందో అలాగే ఒక టైప్ ఆఫ్ సిగ్గు బా ఐ సిగ్గు సిగ్గుతో కూడిన ఆనందం ఉంటుంది. నీ యొక్క కళ్ళల్లో ఆ సంతోషమే లేదు. నిన్న నిశ్చితార్థం అప్పుడు కూడా నేను గమనించాను, అసలు నీలో ఒక హ్యాపీనెస్ లేదు, ఒకలాంటి సిగ్గుతో కూడిన భయము అట్లాంటివి ఏమీ కనిపించట్లేదు. నీ కళ్ళల్లో నాకు కన్నీళ్లు తప్పితే ఇక ఏ బాధ నాకు కనిపించట్లేదు, అసలు నీకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదు కదా అని చెప్పి చెప్పగానే ఇక తొందరగా తొందరగా అక్కడికి వాళ్ళ అమ్మా నాన్న మిథున వాళ్ళ అమ్మా నాన్న వచ్చి వింటూ ఉంటారనమాట. ఇక పరిగెత్తుకుంటూ వచ్చి ఏంటి రిషి నువ్వు అలా మాట్లాడతావు, ఎందుకు తనని అలా అడుగుతున్నావు, తనకెందుకు పెళ్ళంటే ఇష్టం ఉండదు, ఆ వెధవ చేసిన పనికి తను దాన్నే తలుచుకొని బాధపడుతుంది, అంతేకాని నీతో పెళ్ళికైతే తనకి చాలా ఇష్టము అని చెప్పి చెప్తుంది అనమాట. ఇక లలిత వచ్చేసి దానికి బాబు అదేం చిన్న విషయం కాదు కదా, ఒక అమ్మాయికి పెళ్ళి అనేది చాలా ముఖ్యమైనది, వాడు అలా చేసేసరికి తన ఆ యొక్క గతాన్ని తలుచుకొని కొద్దిగా బాధపడుతుంది, దాంట్లో నుంచి బయటకు వచ్చేదానికి కొద్దిగా టైం పడుతుంది, నువ్వు ఎక్కువ టెన్షన్ పడకు, సో తనకి పెళ్ళంటే ఇష్టమేలే అని చెప్పగానే రిషి మాత్రం లేదత్తయ్య నాకు ఎందుకో మిథునని చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది, తను ఇలా ఉంటే నాకు అస్సలు నచ్చట్లేదు, నా భార్య ఎప్పుడు సంతోషంగా ఉండాలనుకుంటాను, అయినా అసలు ఆ వెధవ ఎవరో చెప్పండి, వాడిని నేను ఏం చేస్తానో చూడండి, అయినా నా భార్య కళ్ళలో నీళ్లు తెప్పించిన ఆ వెధవని నేను ఎందుకు కామ్గా ఉంటాను, సో అసలు వాడెవరో పేరు చెప్పండి అనగానే ఇక త్రిపుర వచ్చేసి వాడా అని చెప్పబోతున్న టైంకి ఇక రాహుల్ వచ్చేసి త్రిపుర నువ్వు కామ్గా ఉండని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఎందుకు బాబా అక్క ఆపుతున్నావు చెప్పనీండి అంటే ఇంకా హరివర్ధన్ వచ్చేసి బాబు రిషి నువ్వు దీని గురించి అసలు ఏం పట్టించుకోబాకు, ఇంకొక వారం రోజులే కదా, ఆ వారం తర్వాత నువ్వు మిథునని పెళ్లి చేసుకుని హ్యాపీగా మీరిద్దరు అమెరికా వెళ్ళిపోతారు, అక్కడ సంతోషంగా గడుపుతారు, ఇవన్నిటి గురించి నీకెందుకు ఈ ఫైటింగ్స్ ఈ తగాదాలు ఇవన్నిటి గురించి ఎక్కువ పట్టించుకోకు అసలుకే అని చెప్పి చెప్పగానే లేదు మామయ్య అలా అనకండి, అసలు వాడెవడో నాకు తెలిస్తేనే కదా మిథున ఇంత బాధపడేదానికి కారణమైన వాడిని నేను ఎందుకు ఊరికే వదిలిపెడతాను, అయినా మీరు చెప్పన చెప్పకపోయినా పర్వాలేదు నేనే కనిపెడతాను వాడెవడినో, వాడి యొక్క గతాన్నంతా తెలుసుకొని అసలు వాడిని ఏం చేస్తానో మీరు చూస్తూ ఉండండి అని చెప్పేసి వాళ్ళందరికీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దాంతో ఇంకా మిథునకి భయమేసిపోతుంది, అయ్యో వీడికి తెలిస్తే ఏం చేస్తాడో ఏంటో, అసలు దేవా అని తెలిస్తే ఇంకా ఏమైనా ఉందా అనేది. ఇక మిథునకి ఇంకా టెన్షన్ మొదలవుతుంది. ఇంకా హౌస్ అందరికీ కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ కూడా మొదలైపోతుంది టెన్షన్. ఇక తర్వాత దేవా ఒక్కడే కూర్చొని బయట అరుగు మీద ఆలోచిస్తూ ఉంటాడు మంచం మీద కూర్చొని, ఏంటి అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి. ఈతడు కూడా ఇదే సేమ్ పాత స్టోరీ నుంచి అన్ని కలలుగంటూ తన వాళ్ళ నాన్నకి ప్రామిస్ చేసింది, తన మీద ఉన్న ప్రేమను చెప్పను, తనని నేను విడిచి వెళ్ళిపోతాను అని చెప్పడము, అలాగే మీ నాన్న నేను కాపాడితే నువ్వు మా ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని తను ప్రామిస్ చేయించుకోవడము, తను వెళ్ళిపోవడము, దాని తర్వాత తను వచ్చేసి ఏ I love you అని చెప్పడము, ఇవన్నీ గుర్తు చేసుకుంటూ తర్వాత నిశ్చితార్థం జరగడము, అలాగే ఈరోజు నిశ్చితార్థం మిథునకు జరగడం, ఇవన్నీ ఆలోచిస్తూ బాధపడుతున్న టైంకి తన మీద ఒక చేయి పడుతుందనమాట. ఎవరా అని చెప్పి సడన్గా ఉలిక్కిపడి చూస్తే వాళ్ళ అమ్మ, అసలు ఏంట్రా ఎందుకురా నువ్వు ఇలా ఉంటున్నావు, అసలు నీ మనసులో బాధ ఏంట్రా నాకు చెప్పురా, చెప్తేనే కదా బాధ తగ్గుతుంది అని చెప్పేసి వాళ్ళ అమ్మ ప్రేమగా కూర్చొని మాట్లాడేసరికి ఒక్కసారిగా ఆమె మీద పడిపోయి గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తూ ఉండేసరికి పాపము వాళ్ళ అమ్మ కన్నీళ్ళు తుడిసి ఏం నాన్న ఏంటి చెప్పు అని అనగానే అంటూ ఉండగానే ఏమీ చెప్పడు, ఊరికే జస్ట్ బాధపడుతూ మిథునం తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడనమాట. అప్పుడే అక్కడికి మన వాళ్ళ వదిన ఉంది కదా, సో తనైతే వచ్చేసి చూస్తూ ఉంటుంది వీళ్ళిద్దరు అసలు ఏం చెప్తాడా అని. ఇక దాని తర్వాత కన్నీళ్ళు తుడుచుకొని ఏం చెప్పడనమాట. ఏంట్రా చెప్పు నాన్న, నీ బాధ చెప్పు నాన్న మళ్ళీ అడుగుతుంది, ఏం చెప్పకుండా వెళ్ళిపోతాడు. అప్పుడు ప్రమోదిని అంటుంది, ఇంకా అర్థం కాలేదా అత్తమ్మ మీకు తన బాధ ఏంటని, తన బాధ మిథుననే, మిథునకు పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంటే తను ఎలా సంతోషంగా ఉంటాడు, మనమే వాళ్ళిద్దరు ప్రేమని కలపాలి అని చెప్తారు. మరి చూద్దాం ఏం జరుగుతుందో, కథ ఏ మలుపు తిరగబోతుందో అనేది. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Thank you so much for watching.